Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. Vasu వివాహం జరిగి నాలుగు రోజులు మాత్రమే గడిచాయి. కానీ వారిద్దరి మధ్య భార్యాభర్తల సంబంధం లేదు. తాను శృతి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నానని సూర్య మొదటి రోజే వసుకు చెప్పాడు. తను జీవితాంతం ఆమెను ప్రేమిస్తూనే ఉంటాను. మరి సూర్య మనసు మార్చుకున్నాడో లేదో చూద్దాం. వసు గదిలో తన భర్త కోసం ఎదురుచూస్తుంది. తన హృదయం వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఆమె రాబోయే సంతోషకరమైన వైవాహిక జీవితం గురించి ఆలోచిస్తుంది. లోపలికి వస్తున్న సూర్యాని చూడగానే తన గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఆమె త్వరగా తన ముసుగుతో ముఖాన్ని కప్పుకుంది. సూర్య తన ఎదురుగా కూర్చొని ముసుగు తొలగించి తన అందాన్ని మెచ్చుకుంటారని, తన గురించి అన్నీ అడిగి తెలుసుకుంటారని, అలాగే అతని గురించి కూడా చెబుతారని అనుకుంది. కానీ సూర్య గదిలోకి రాగానే చాలా కూల్గా చెప్పాడు, నా నుంచి ఏమీ ఆశించకు. నా జీవితంలో నేను చాలా ఇష్టపడే ఒక వ్యక్తి ఉంది. మీరు కావాలంటే మీ ఇంటికి తిరిగి వెళ్ళవచ్చు. నేను మీ ఖర్చులను చెల్లిస్తూనే ఉంటాను. సూర్య తన మనసులోని భావాలను వసుతో ఏ సంకోచం లేకుండా వ్యక్తపరిచాడు. ఆమెను తన జీవిత భాగస్వామిగా తెచ్చుకున్నానన్న ఆలోచన ఒక్కసారి కూడా అతని మనసులోకి రాలేదు. తన భార్య గురించి నిర్వర్తించాల్సిన కొన్ని కర్తవ్యాలు ఉన్నాయి. భర్త ప్రవర్తన వల్ల వసు కలలన్నీ ఒక్క క్షణంలో చెదిరిపోయాయి. ఖర్చు చెల్లించడం గురించి విన్న తర్వాత సూర్య పెళ్లి సంబంధాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాడని, దీనికోసం అతను ఎంతకైనా వెళ్ళవచ్చని వసుకి అర్థమయ్యింది. అకస్మాత్తుగా తన జీవితంలో తుఫాను వచ్చి తన కలలన్నీ చెదిరిపోయాయి. ఆమె తన ముసుగు ఎత్తి సూర్యకు చెప్పింది, మీరు ఈ ఒక్క విషయం చెప్పండి. వసు వైపు చూడకుండానే సూర్య, నువ్వు ఏడుస్తావని నాకు తెలుసు. నన్నెందుకు పెళ్లి చేసుకుని నా జీవితాన్ని నాశనం చేశావనే కదా నువ్వు అడిగేది. నువ్వు నన్ను ప్రశ్నించే ముందే నేను మీకు అన్నీ చెప్తాను. మొట్టమొదటిగా నిన్ను నా భార్యగా ఎన్నటికీ అంగీకరించను. నా తల్లిదండ్రుల ఒత్తిడితో ఈ పెళ్లి చేసుకున్నాను. కులము, కమ్యూనిటీ మొదలైన అన్ని సాంప్రదాయ విషయాల వల్ల శృతితో నా పెళ్లి జరగలేదు. ఆత్మహత్య చేసుకుంటామని నా తల్లిదండ్రులు నన్ను బెదిరించారు. నిన్ను పెళ్లి చేసుకోమని బలవంతం చేశారు. నాకు పెళ్ళైపోతే అన్నీ మరిచిపోయి నీతో కాపురం చేస్తాననుకున్నారు. కానీ నేను నిన్నెప్పుడు కన్నెత్తైనా చూడను. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు? వివాహం చేసి శృతి నుంచి నన్ను వేరు చేశారు అనుకుంటున్నారు. శృతి నుంచి నన్ను ఎవ్వరూ దూరం చేయలేరు. అది నువ్వైనా, నా తల్లిదండ్రులైనా, చివరికి ఆ దేవుడైనా నన్ను శృతి నుంచి దూరం చేయలేరు. భర్త సూర్య మాటలు విన్న వసు మాట్లాడుతూ, నా తల్లిదండ్రులు తమ జీవితకాలం పొదుపు చేసిన డబ్బు మొత్తం నా వివాహంలో పెట్టుబడి పెట్టారని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మా చిన్న చెల్లెలు ఇంకా చదువుకుంటుంది. నా వల్ల నా తల్లిదండ్రులు బాధపడటం నాకు ఇష్టం లేదు.
కాబట్టి కొంతకాలం దయచేసి నా కుటుంబం ముందు మీరు నాకు భార్య అనే అబద్ధపు హోదాను ఇవ్వగలరా? నా తల్లిదండ్రులు నిజం తెలుసుకొని బ్రతకలేరు. సూర్య ఏమీ మాట్లాడకుండగా అటు పక్కకు తిరిగి కళ్ళు మూసుకున్నాడు. వివాహానికి ఒక ప్రత్యేక గౌరవం ఇచ్చే భారతీయ సంస్కృతిలో పెరిగింది వసు. ఒక్కసారి వివాహ బంధంలోకి ప్రవేశించిన తర్వాత ఆ బంధం ఏడు జన్మల వరకు కొనసాగుతుందని నమ్మే అమ్మాయి వసు. ఈ తరం అమ్మాయి, బాగా చదువుకుంది. ఆమె కావాలంటే ఈ బంధం నుండి విముక్తి పొంది ఉండేది. కానీ ఆమెది మధ్యతరగతి కుటుంబం. ఆమె తల్లిదండ్రులు జీవితంలో చేసిన పొదుపు మొత్తం వివాహం కోసం ఖర్చు పెట్టారు. ఈ కారణంగానే ఆమె తన వివాహ బంధాన్ని ఎలాగైనా కాపాడుకోవాలనుకుంది. అందుకే సూర్య ఏం చెప్పినా ఏది అడిగినా చెయ్యాలి అనుకుంది. ఈ విధంగా ఆమె క్రమంగా తన భర్త ప్రేమను పొందాలనుకుంది. రోజులు గడిచాయి. కానీ సూర్య వసు వైపు పొరపాటున కూడా కన్నెత్తైనా చూడలేదు. వసు చాలాసార్లు సూర్యతో మాట్లాడాలని ప్రయత్నించింది. కానీ ఆమె ప్రయత్నాలన్నీ ఫలించలేదు. సూర్య ఎంత ఉదాసీనంగా మాట్లాడేవాడో వసుకి అతనిపై ప్రేమ అంతకంతా పెరుగుతూ వచ్చింది. సూర్య లేకుండగా వసుకు పగలు పర్వతంలాగా మరియు రాత్రి చీకటి అమావాస్యలాగా అనిపించేది. ఏదో ఒకరోజు సూర్యకి తన మీద ప్రేమ కలుగుతుందని వసు నమ్మకంగా ఉంది. ఆమె తన అత్తామామలను బాగా చూసుకునేది. చాలాసార్లు సూర్య తల్లి వసు బాధపడటం చూసి సూర్య తనతో ఎలా ప్రవర్తిస్తున్నాడో అడిగేది. ఇద్దరి మధ్య అంత సవ్యంగా సాగుతుందా అనగానే వసు కళ్ళు దించుకొని అవును అని తల ఊపడం ద్వారా మాత్రమే సమాధానం చెప్పేది. కానీ సూర్య వాళ్ళ అమ్మకు అనుమానం వచ్చింది. అడిగితే ఏమైనా అనుకుంటారేమో అని సంకోచిస్తూ ఆమె ఎప్పుడూ బహిరంగంగా మాట్లాడలేకపోయింది. అలాగే పెళ్ళై మరో ఆరు నెలలు గడిచాయి. సూర్య తను ప్రేమించిన అమ్మాయితోనే ఉన్నాడు. అందుకే అతనికి ఎవరి బాధ తెలియటం లేదు. అయితే వసు తన భర్త ప్రేమను పొందాలని తహతహలాడుతుంది. కానీ ఆమె ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. వసు యొక్క ప్రశాంతమైన ప్రవర్తన సూర్యను ఏకపక్షంగా ప్రవర్తించేలా మరింత ప్రోత్సహించింది. విపరీతమైన పని సాకుతో సూర్య రాత్రి ఇంటికి రావడం లేదు. రాత్రింబవళ్ళు బయటే ఉండడంతో వసు ఆందోళనకు గురయింది. అత్తగారితో మరియు మామగారితో మాట్లాడాలని భావించింది. సూర్యకేమైనా తప్పుడు సంబంధాలు ఉన్నాయా? బహుశా అమ్మాయి శృతికేమైనా ఆరోగ్యం బాగోలేదా? ఇలా ఆలోచిస్తూ ఒకరోజు వసు తన అత్తమామలతో మాట్లాడాలని నిర్ణయించుకుంది. సంకోచిస్తూనే వసు తన అత్తగారితో చెప్పింది. అత్తగారు, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను. అవునా, ఏంటో చెప్పమ్మా అంది. అత్తయ్య, మా పెళ్ళై ఆరు నెలలు అయ్యింది. అయినా మీ అబ్బాయి నాతో మాట్లాడడం లేదు. మా మధ్య భార్యాభర్తల సంబంధం లేదు. నేను మీ అబ్బాయితో మాట్లాడాలని చాలా ప్రయత్నించాను.
కానీ అతను నా వైపు కన్నెత్తైనా చూడడం లేదు. ఈ మాట వినడంతో మా అత్తగారు, తల్లి, నా కొడుకు ఈనాటి కుర్రాళ్ళలాగా కాదు, తొందరగా ఎవరితోనూ కలవలేడు, కొంచెం సమయం ఇవ్వు, అంతా సర్దుకుంటుంది అనడంతో, లేదత్తయ్య గారు, సూర్య మా మొదటి రోజు రాత్రి మరొకరిని ప్రేమిస్తున్నానని నాతో చెప్పారు. మీరు సూర్యాని బలవంతం చేసి నాతో పెళ్లి చేపించారని వసు అనడంతో వసు అత్తగారు సమాధానం చెప్పకుండగా మౌనంగా ఉండిపోయింది. దీంతో ఓపిక నశించిపోయిన వసు, కేవలం మీ పట్టుదల వల్ల మాత్రమే మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకున్నాడు. కానీ నేను అతనికి భార్యను మాత్రం కాలేకపోయాను. అతను మాత్రం తన ప్రియురాలుతో సంతోషంగా ఉన్నాడు. నా జీవితం నాశనం అయ్యింది. ఈ నిజం తెలిస్తే నా తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుంది? మీరు చెప్పండి అత్తయ్య అంటూ వసు తన కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. తన మాటలు విన్న మామగారు గదిలోకి వచ్చారు. చేతులు జోడించి క్షమాపణలు చెప్పారు. నీలాంటి అందమైన మర్యాద గల భార్య దొరికిన తర్వాత తన మనస్సుని మార్చుకుంటాడు అనుకున్నాము. కానీ అతని మనస్సు బుద్ధి అంతా పాడైపోయింది. అమ్మా వసు, కాస్త ఓపిక పట్టు. నాకు తెలుసు ఆ అమ్మాయి సరి అయినది కాదు. నా కొడుకు ప్రేమలో గుడ్డివాడయ్యాడు. నేను నమ్ముతున్నాను, ఏదో ఒకరోజు అతడు తాను ప్రేమ పేరుతో మోసపోయానని తెలుసుకున్న తర్వాత తిరిగి నీ దగ్గరికి వస్తాడు అనడంతో మామగారు, ఇక నేను భరించలేను. నేను చాలాసార్లు ఆయన గురించి ఆందోళన చెందాను. కొన్నిసార్లయితే నాకు ఇలా అనిపించేది, నా తల్లిదండ్రుల వద్దకు తిరిగి వెళ్ళిపోదామా అని. దాంతో వసు అత్తగారు మరియు మామగారు ఆమెను చాలా సముదాయించారు. ఎలాగో ఎనిమిది నెలలు గడిపావు, మా అభ్యర్థనపై మరికొంతకాలం ఉండమని మేము అతనితో మాట్లాడుతాము, అంతా సర్దుకుంటుంది అని చెప్పారు. మరుసటి రోజు వసు మార్కెట్కు వెళ్తున్నప్పుడు సూర్య ఎల్లో చుడిదార్ వేసుకున్న అమ్మాయితో ఉండటం చూసి వారి వెనకాలే వెంబడిస్తూ వెళ్ళింది. సూర్య ఒక చిన్న ఇంట్లోకి ప్రవేశించి తలుపులు మూసుకోవడం చూసింది. వసు చాలా వేగంగా అటువైపు కదిలింది. వసు తలుపు బయట నిలబడి ఆమె తలుపులు కొట్టబోయి ఆగిపోయింది. వాళ్ళిద్దరి నవ్వులు విని కలత చెందడంతో ఆమె తలుపులు తట్టలేక ఇద్దరు బయటికి వచ్చే వరకు వేచి ఉండాలా అని ఆలోచిస్తూ తన కళ్ళల్లో నుంచి నీరు నది ప్రవాహంలా వస్తున్నాయి. తనకు ప్రాణం పోతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే తన భర్తను మరొకరితో చూడటం చాలా కష్టంగా అనిపించింది. శృతి చాలా అందంగా ఉంటుందని భావించాను. కానీ శృతి చామని ఛాయతో మామూలుగా కనిపించింది. ఈరోజు శృతి తన భర్తతో కలిసి ఉండటం చూసి నా మీద తనకు విసుగ్గా అనిపించింది. నా భర్త ప్రేమను పొందలేకపోయినందుకు ప్రపంచంలోనే అత్యంత వికారమైన మహిళగా తనని తాను భావించుకుంది. చాలాసేపు వసు అతని రాక కోసం ఎదురుచూస్తూ ఇంటి బయట నిల్చుంది. శృతి నుండి తన భర్తను తిరిగి పొందాలని వసు మనస్సులో నిర్ణయించుకుంది.
ఆమెను సూర్య జీవితంలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోమ్మని అడగాలనుకుంది. కొంతసేపటికి ఇద్దరూ నవ్వుకుంటూ బయటికి వచ్చారు. తన ఎదురుగా ఉన్న వసుని చూసి సూర్య కొంచెం కంగారు పడ్డాడు. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? వసు అతని వైపు చూసింది. హో, నువ్వు నన్ను గుర్తుపట్టావా? నువ్వు నా భార్యవి కదా అన్నాడు. అవునవునా, ఎప్పుడైనా నీ భార్యను కన్నెత్తైనా చూసావా అని వసు కాస్త గట్టిగా మాట్లాడింది. వసు మాటల్ని అడ్డగిస్తూ సూర్య, నీకు ఇక్కడ అడ్రస్ ఎలా తెలిసింది? నేను మార్కెట్కు వెళ్తున్నప్పుడు దారిలో మీరు కనిపించారు. మిమ్మల్ని అనుసరిస్తూ ఇక్కడికి వచ్చాను. అంటే నువ్వు నా మీద గూఢచార్యం చేస్తున్నావా? లేదు లేదు, నేనెందుకు అలా చేస్తాను? నీపై గూఢచార్యం చేయడంలో నాకెలాంటి ఆసక్తి లేదు అంది వసు. నా జీవితంలో మరెవ్వరూ రాలేరని మొదటి రోజే నీకు చెప్పాను. అలాంటప్పుడు ఈ డ్రామాలన్నీ ఎందుకు అని సూర్య అనడంతో వసు కన్నీళ్ళు ఆపుకోలేకపోయింది. మీకు నా బాధ నాటకంగా కనిపిస్తుందా? నేను నిన్ను ముట్టుకోను కూడా ముట్టుకోలేదు. మన మధ్య భార్యాభర్తల సంబంధం లేదు కాబట్టి మోసం ఎలా అవుతుంది అని సూర్య అనడంతో భార్యను ముట్టుకోకపోవడం ఎంతటి అవమానకరం. వివాహం అయ్యుండి భర్త ప్రేమను పొందకపోవడం ఇంతకంటే అవమానంగా ఉంటుంది. నా భర్తను పొందే హక్కు నాకు లేదా అంది వసు. ఈరోజు వసు సిగ్గు వదిలేసి తన పూర్తి హక్కును పొందాలని అనుకుంటుంది. తన ఓపిక నశించింది. జనమంతా గుమ్మికూడుతున్నారు. వసుకి ఇవేం పట్టడం లేదు. తను దేనికి భయపడకుండగా ధైర్యంగా నిలబడి ఉంది. నువ్వు దీన్ని వదిలేసి నాతో పాటు రావాలి. మీరు నా వారు కావాలి. లేకపోతే నేను చచ్చిపోతాను అని అందరి ముందు గట్టిగా చెప్పింది. కానీ సూర్య ఇవేం పట్టించుకోకుండగా, నీ ఇష్టం వచ్చింది చేసుకో, కానీ ఇప్పుడు నన్ను వదిలేసేయ్. వసు శృతికి నమస్కారం పెట్టి, నా భర్తను వదిలేసేయ్, నువ్వేం చేయమంటే అది చేస్తాను. ఎంత తీసుకుంటావు నా భర్తని వదిలేయడానికి అనింది. శృతికి వసు పరిస్థితి చూసి తనపై విజయం సాధించినట్లుగా ఆనందపడుతుంది. వసు మీద కొంచెం కూడా కనికరం లేకుండా నవ్వుతూ, నీ సౌభాగ్యాన్ని, అదే నీ గాజులను నాకిచ్చేసేయ్. నీ దగ్గర నీ భర్త లేనప్పుడు ఆ సౌభాగ్యమైన గాజులను నీకెందుకు? నీ భర్తతో పాటు ఆ గాజులు కూడా నాకు ఇచ్చేసేయ్. వసు మాట్లాడడానికి ఏమీ లేక ఆలోచించి చివరికి తన చీర కొంగును చింపి నేల మీద పరిచింది. మరియు తన గాజులు తీసి దాని మీద పెట్టింది. సూర్య ఇదంతా చూసి, ఏయ్, ఏం చేస్తున్నావు? ఏంటి ఇదంతా?
అని అడిగాడు. ఆడవాళ్ళు ఈ గాజులను వాళ్ళ సౌభాగ్యానికి చిహ్నంగా ఉంచుకుంటారు. కానీ ఇప్పుడు ఇవి తీసేసి నేను ఒక విధవని అయ్యాను అని చెప్పింది. అక్కడ ప్రజలందరి కళ్ళు చెమ్మగిల్లాయి. కానీ రాయిలాంటి మనసు ఉన్న శృతి సిగ్గు లేకుండగా ఆ సౌభాగ్యపు గాజులను తీసుకుంది. మరియు వీటి కోసం నేను నా ప్రాణత్యాగమైనా చేస్తాను అని చెప్పి సూర్య చేయి పట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. వసు కన్నీళ్లతో తన ఖాళీ చేతులను చూసుకుంటూ అలా ఉండిపోయింది. సూర్యకి శృతి చేసింది నచ్చలేదు. ఒక ఆడది ఇంతటి కఠోరమైన మనసు కలిగి ఎలా ఉంటుంది? వసుది నిస్వార్థమైన ప్రేమ. తనేమీ తప్పు చేయలేదు. కానీ నేను శృతి తనతో చాలా దారుణంగా ప్రవర్తించాము. ఈరోజు మొదటిసారి సూర్యకు అనిపించింది వసు శృతి కంటే చాలా మంచిదని. మొదటిసారి వసు యొక్క మానసిక సౌందర్యాన్ని చూసి గుర్తించాడు. తను వ్యవహరించిన దానికి సిగ్గుపడుతున్నాడు. సూర్య రాత్రి ఇంటికి రాగానే వసు చిరునవ్వుతో తలుపు తీసింది. ఆమెను చూసి సూర్య ఆశ్చర్యానికి లోనవుతాడు. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా? నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయి ఉంటావని అనుకున్నాను అన్నాడు. నా ఇల్లా? నాకెక్కడుందండి ఇల్లు? పెళ్లిలో నన్ను కన్యాదానం చేసి మీకు అప్పగించినప్పుడే నాకు మా అమ్మగారిల్లు పరాయి ఇల్లు అయిపోయింది. మీతో పాటు మీ ఇంటికి వచ్చాను. కానీ ఇప్పుడు ఈ ఇల్లు కూడా నాకు పరాయిదైపోయింది. ఆడవారికి ఇల్లు ఉండదేమో. ఆడపిల్ల పెళ్ళైన తర్వాత అత్తారింట్లో పరాయి వాళ్ళ ఆస్తిలాగా ఉంటుంది. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమ అభిమానాలతో అపురూపంగా పెంచుకున్న వాళ్ళ ఆడబిడ్డను అపరిచితులైన వారి చేతుల్లో పెట్టి పెళ్లి చేసి అత్తారింటికి పంపించేటప్పుడు తన ఇంటికి వెళ్తుంది అని అనుకుంటారు. కానీ అత్తారింట్లో తనని మనస్ఫూర్తిగా స్వీకరించరు. వాళ్ళు కూడా తనని బయటి వ్యక్తిగానే చూస్తారు. ఈ పరిస్థితులలో నన్ను ఏ ఇంటికి వెళ్ళమని చెప్తారు? నాకైతే ఇప్పుడు అమ్మగారిల్లు అలాగే అత్తగారిల్లు రెండిల్లులు పరాయివి అయిపోయాయి. సూర్య మౌనంగా తన రూంలోకి వెళ్ళిపోయి మంచం మీద పడుకొని వసు గురించి ఆలోచిస్తున్నాడు. అతనికి మొదటిసారిగా అనిపిస్తుంది, నిజంగా ఆడవారి జీవితం చాలా కష్టతరమైనది. వసు నిజమే చెబుతుంది. ఏ ఇంట్లో పుడుతుందో పెళ్ళైన తర్వాత ఆ ఇల్లు పరాయిదైపోతుంది. నాలాంటి భాగస్వామితో తను ఎన్నో కలలతో కొత్త ఇంట్లోకి అడుగుపెట్టింది. నేను తనకి ఏమీ చేయలేకపోయాను. తనదేం తప్పులేదు, తప్పంతా నాదే. అమ్మా నాన్నల మాట విని వసుని పెళ్లి చేసుకొని తనకు ఏ విధమైన ఆనందాన్ని ఇవ్వకుండగా తన జీవితాన్ని నాశనం చేశాను.
Vasu ఒక కూతురిగా, ఒక కోడలిగా, ఒక భార్యగా తన కర్తవ్యాన్ని నిజాయితీగా నిర్వర్తించింది. కానీ నేను ఒక మంచి కొడుకుగా, ఒక మంచి భర్తగా కాలేకపోయాను. జరిగిన దాంట్లో తప్పంతా నాదే ఉంది. కానీ వసుతో శృతి వ్యవహరించిన తీరు చాలా కటువుగా ఉంది. వసు ప్రవర్తన చాలా మర్యాదపూర్వకంగా ఉంది. సూర్యకి చేసిన తప్పులన్నీ గుర్తుకొస్తున్నాయి. కళ్ళల్లో వసు రూపమే మెదులుతుంది. ఎప్పుడైతే తన సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి వసు శృతి ముందు ప్రాధేయపడిందో, శృతి ఆ సౌభాగ్యపు గాజులను వసుకు ఇవ్వాల్సింది. కానీ సిగ్గు లేకుండగా తానే గాజులను తీసుకుంది. నేనెందుకు వసు యొక్క బాధని అర్థం చేసుకోలేకపోయాను? తనతో చాలా అమానుషంగా ప్రవర్తించాను. కానీ ఇప్పటికీ వసు నా కుటుంబం పరువు మర్యాద కాపాడటానికి నాతో ఉండటానికి సిద్ధంగా ఉంది. ఇదే స్థానంలో శృతి ఉండి ఉంటే తను నన్ను భరించేది కాదు. వసు మరియు శృతి ఇద్దరు కూడా నేటి ఆధునిక యుగానికి సంబంధించిన మహిళలే. కానీ ఒకరు ప్రేమాభిమానాలతో ఉంటే ఇంకొకరు స్వార్థం ద్వేషాలతో నిండి ఉన్నారు. కానీ నేను శృతి మాయలో పడ్డాను. వసు పవిత్రమైన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. వసు కంటే మంచి జీవిత భాగస్వామి నాకు దొరకదు అనుకుంటూ రాత్రంతా వసు గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు సూర్య. తెల్లవారాక బయటికి వచ్చి ఎక్కడ చూసినా వసు కనపడకపోయేసరికి వాళ్ళ అమ్మని అడిగాడు, వసు ఎక్కడా అని. తల్లి కోపంగా, నేను రాత్రి మీ మాటలన్నీ విన్నాను. అప్పుడే నాకు అన్ని విషయాలు తెలిసాయి. వసు గురించి ఆలోచిస్తే చాలా బాధ వేస్తుంది. నేటి ఆధునిక మహిళలు చిన్న చిన్న సమస్యలకు తన అత్తమామల ఇంటిని విడిచిపెట్టి తన తల్లి ఇంటికి వెళ్ళిపోతున్నారు. అలాంటిది మొదటి రాత్రి ఆమెను భర్తగా తిరస్కరించావు. అయినప్పటికీ ఆమె తన తల్లిదండ్రుల కోసం నీతో బంధాన్ని కొనసాగించాలనుకుంది. ఆమె వజ్రం లాంటిది. కానీ నీ కళ్ళు మూసుకుపోయి వజ్రానికి బదులు బూడిదకు ప్రాధాన్యత ఇస్తున్నావు. నువ్వు దురదృష్టవంతుడివి. ఇప్పుడు మేము చేసిన తప్పును సరిదిద్దుకోవాలనుకున్నాము. నేను మీ నాన్న వసు పెళ్ళికి ఖర్చు చేసిన డబ్బు మొత్తం ఆమె తండ్రికి తిరిగి ఇచ్చేద్దామని నిర్ణయించుకున్నాము. ఇప్పుడు తను నీతో ఉండదు. నువ్వు తనకి విడాకులివ్వు. నీ జీవితంపై మేము హక్కుగా భావించి తన జీవితాన్ని నాశనం చేశాము. నేడు కాలం మారింది. పిల్లలు వారి సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. కానీ ఆమె చదువుకున్న సంస్కారవంతమైన మహిళ. అందుకే మేము అత్తామామలుగా ఇక్కడ నుండి వెళ్ళిపోమని అభ్యర్థించాము. అందుకే ఉదయాన్నే వసు తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళింది. కానీ వెళ్లే ముందు ఆమె మీకోసం ఒక బహుమతి ఇచ్చింది. సూర్య తల్లి తన గది నుండి ఒక బ్యాగు తీసుకువచ్చింది. సూర్య త్వరగా బ్యాగు తెరిచాడు. అందులో పెళ్లి రోజు ధరించిన దుప్పటా మరియు సింధూరం డబ్బా, దానితో పాటు ఒక లెటర్ ఉంది.
సూర్య త్వరగా లెటర్ చదవడం మొదలుపెట్టాడు. పెళ్లి సమయంలో అత్తగారు నన్ను ఆశీర్వదిస్తూ ఈ దుపట్టా మరియు సింధూరం బాక్స్ అందులో ఉంచి నేను నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉండాలని ఆశీర్వదించారు. కానీ ఈ దుప్పటా మరియు ఆ సింధూరాన్ని నేను నిలుపుకోలేకపోయాను. కాబట్టి సింధూరం డబ్బాని మీ చేతులతో గంగలో వదిలేయాలని కోరుకుంటున్నాను. ఆ ఉత్తరం చదవగానే సూర్య ఏడవడం మొదలుపెట్టాడు. అమ్మ, వసుతో నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. క్షమించండి. ఆమె స్థానంలో మరొక అమ్మాయి ఉండి ఉంటే నేను ఈ పాటికి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉండేవాడిని. శృతి ప్రవర్తన చూసి ఆమె స్వార్థపరురాలు అని నిన్నే అర్థమయ్యింది. మీరు చెప్పింది నిజమే. కానీ ఇప్పుడు చాలా ఆలస్యమైంది. నేను వసుని కోల్పోయాను. దాంతో సూర్య అమ్మగారు, లేదు బాబు, ఇంకా ఏమీ ముగిసిపోలేదు. నా కోడల్ని తీసుకురా అంది. సూర్య త్వరగా కారు తీసి వసును తన ఇంటికి తీసుకురావడానికి బయలుదేరాడు. ప్రతి బస్సు మరియు ఆటోలో తన కోసం వెతికాడు. వసు ఆటోలో కనిపించింది. సూర్య వేగంగా ముందుకు వెళ్ళి ఆటో ఆపమని డ్రైవర్కి సిగ్నల్ ఇచ్చాడు. ఆటో ఆగింది. వసు, నాకు సమాచారం ఇవ్వకుండగా వెళ్ళిపోతున్నావా? అన్న సూర్య మాటలు విని వసు ఆశ్చర్యపోయింది. సూర్య తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయగా వసు కూడా సమాధానమిచ్చింది. మీతో నేను ఉండటానికి ఏ కారణం లేదు. నువ్వు ఎదురు సమాధానం చెప్పకుండగా ఆటో నుండి త్వరగా బయటికి రా వసు అంటూ సూర్య తన హక్కులను నొక్కి చెప్పాడు. సూర్య ఆటో డ్రైవర్కి డబ్బులిచ్చి వెళ్ళిపోమని చెప్పి వసు చేయి పట్టుకొని కారులో కూర్చోబెట్టాడు. వసు కోపంగా, ఏం చేస్తున్నావు? నీతో ఉండాలన్న ఉద్దేశం నాకు లేదు. నువ్వు మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాను అని వసు అనడంతో, నువ్వు ఎక్కడికి వెళ్ళడం లేదు. నువ్వు నా భార్యవి అన్నాడు సూర్య. కానీ నేను నీ భార్యను కాదు కదా సూర్య అనడంతో వసు, నేను నిన్ననే నిజమైన ప్రేమను గుర్తించాను. శృతి లాంటి అమ్మాయిని ఎవరూ ప్రేమించరు. పెళ్ళైన తర్వాత కూడా ఆమెతో సంబంధం పెట్టుకోవడం తప్పు. నేను భర్త యొక్క ధర్మాన్ని మరిచిపోయాను. సూర్య వసుకి క్షమాపణలు చెప్పి నీకంటే మంచి జీవిత భాగస్వామి నాకు దొరకదు అని చెప్పాడు. నేను మీతో చాలా దారుణంగా ప్రవర్తించాను. కానీ నీ ముఖంలో ఎల్లప్పుడూ చిరునవ్వు ఉండేది. నువ్వు గాజులను సౌభాగ్యంగా భావించి చెప్పిన మాటలు విన్న తర్వాత ఆత్మ పరిశీలనతో నా తప్పు తెలుసుకున్నాను. నన్ను క్షమించండి అంటూ శృతి ఇంటివైపు కారు వెళ్ళింది. మన ఇంటికి ఇది దారి కాదు కదా అనింది వసు. అవును, మనం శృతి ఇంటికి వెళ్తున్నాం అన్నాడు సూర్య. ఇప్పుడు శృతి ఇంటికి ఎందుకు? తను నీ నుండి పెళ్లి గాజులను తీసుకుంది కదా, వాటిని వెనక్కి తీసుకోవాలి. వసు కళ్ళల్లో సంతోషంగా నీళ్లు తిరిగాయి. సూర్య పెళ్లి గాజులు తీసుకోవడానికి శృతి ఇంటికి చేరుకున్నాడు.
సూర్య ఇంట్లోకి వెళ్ళేటప్పుడు నవ్వులు వినిపించాయి. వాళ్ళ మాటల్లో అతని పేరు విని అక్కడే ఆగిపోయాడు సూర్య. వాళ్ళు చెప్తున్నది వింటుంటే లోపల ఎవరో తనపై కుట్ర పన్నినట్లుగా అనిపించింది. అందుకే రహస్యంగా బయట ఉన్న కిటికీలో నుంచి లోపలికి చూశాడు. నిదానంగా ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడ శృతి వాళ్ళ తల్లిదండ్రులు మరియు తోబుట్టువులతో కూర్చొని కనిపించింది. వసు బంగారు గాజులను తన ముందు ఉన్న టేబుల్పై ఉంచారు. శృతి తల్లి తన చేతితో వసు బంగారు గాజులను తీసుకుంటూ, సరైన సమయానికి సరుకు చేతికందింది కదా, ఇది చాలు అంది. వసు తెలివి తక్కువ అమ్మాయి. నాకు ఈ బంగారు గాజులతో పాటు మరియు ఆమె కంకణాలను కూడా ఇచ్చి వెళ్ళింది. అదొక పిచ్చిది అంది శృతి. తను ఎలా ఏడుస్తూ నా దగ్గరికి వచ్చి తన భర్తని వదిలేయమని ప్రాధేయపడుతుందో నువ్వు చూడలేదా? తనని ఆ పరిస్థితిలో చూస్తుంటే నాకు నవ్వొస్తుంది. తన స్నేహితురాలు రాణితో నవ్వుతూ చెప్తుంది. మనుషులు ఎందుకో అంత భావోద్వేగానికి లోనవుతారో నాకు తెలియదు. అంతే కదా మరి, ప్రజలు భావోద్వేగానికి లోనవ్వకపోతే మరి మన వ్యాపారం ఎలా సాగుతుంది అని రాణి అంది. ఈ మాటలు విని సూర్య ఉద్వేగానికి లోనయ్యాడు. వాళ్ళు ఎమోషనల్గా ఉన్నప్పుడే కదా మనం డబ్బులు విత్డ్రా చేయగలం. అప్పుడప్పుడు నాన్న ఆరోగ్యం పేరుతో, ఇంకొన్నిసార్లు అద్దె కోసం, కొన్నిసార్లు అతని ముందు కొంచెం బాధగా కనిపిస్తే చాలు అతను జేబులో నుంచి డబ్బులు తీసి ఇచ్చేవాడు. సూర్య చాలా అమాయకుడు అంటూ అక్కడ కూర్చున్న వారంతా సూర్యాని తలుచుకొని నవ్వుతున్నారు. ఈ రోజు కాకపోతే రేపు అతడు తనని వదిలేసి నన్నే పెళ్లి చేసుకుంటాడు. అతని ఆస్తి డబ్బు అప్పుడు అన్నీ నావే అవుతాయి. మళ్ళీ అందరూ పెద్దగా నవ్వారు. కానీ ఈసారి సరుకు చేతికి రావటానికి చాలా సమయం పట్టింది అని అక్కడ సోఫాలో కూర్చున్న ఒక మధ్య వయసు వ్యక్తి అన్నాడు. శృతి తన స్నేహితురాలతో అడుగుతుంది, ఇంతకు నీ విషయం ఏమైంది? అతను మన దారిలో రావటానికి ఇంకొంచెం సమయం పడుతుంది అంటూ తన స్నేహితురాలు ఏదో చెప్పబోతుంది. అంతలోనే ఆమె దృష్టి లోపలికి వస్తున్న సూర్యపై పడింది. సూర్యాని చూడగానే లోపల కూర్చున్న వారంతా భయపడ్డారు. వాళ్ళ మాటలు విన్న సూర్య నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. శృతి నుంచి తనకు ఎలాంటి అంచనాలు లేవు. తనని ఎప్పుడూ అనుమానించలేదు. తన కుట్రలకు బలి అయ్యానని సూర్యకు అర్థమయ్యింది. అతను శృతితో చెప్పాడు, నీకు స్త్రీకుండే మనస్సు లేదని నాకు నిన్నే అర్థమైంది. నీ వల్లే నేను నా భార్యను చాలా బాధ పెట్టాను. నేనిప్పుడు తనకి జీవితంలో ఆనందాన్ని ఇవ్వాలనుకుంటున్నాను.
అందుకే ఈరోజు నీ దగ్గర నుండి నా భార్య బంగారు గాజులు వెనక్కి తీసుకోవడానికి వచ్చి మీ మాటలంతా విన్నాను. నేను నిన్ను హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నాను కాబట్టి నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నీ కోసం నేను నా తల్లిదండ్రుల హృదయాన్ని బాధపెట్టి నా భార్య నుండి విడిపోయాను. కానీ మీరు నా ఆస్తి కోసం మాత్రమే ప్రేమతో నటిస్తూ పన్నాగం పన్నారు. ఇప్పుడు నీ నిజ స్వరూపం నాకు తెలిసిపోయింది. ఇప్పుడు కూడా నీపై నేను ఎలాంటి ఫిర్యాదు చేయదలుచుకోలేదు. నా తల్లిదండ్రులు మరియు భార్యల మధ్య ఉన్న పవిత్రమైన బంధాన్ని అర్థం చేసుకోలేక నేను తప్పు చేశాను. శృతి, దయచేసి నా భార్య గాజులు నాకు తిరిగి ఇవ్వు. నేను బయలుదేరుతాను. దీని తర్వాత నేను నిన్నెప్పుడూ కలవను అన్నాడు సూర్య. కానీ శృతి మాత్రం బంగారు గాజులు తిరిగి ఇవ్వాలనుకోలేదు. గదిలో ఉన్న వ్యక్తులు వచ్చి సూర్యాని పట్టుకొని లోపల గదివైపు లాగారు. ఎలాగోలా సూర్య వారి నుండి పారిపోయి వచ్చి కారులో కూర్చున్నాడు. సూర్య వసును త్వరగా పోలీసులకు కాల్ చేయమని కోరాడు. వసు భయపడిపోయి, సూర్య, అసలు శృతి వాళ్ళింటి దగ్గర ఏమైంది? పోలీసులకు ఎందుకు కాల్ చేయాలి అంది. కార్ స్టార్ట్ చేస్తూ సూర్య అన్నాడు, ఏం చెప్పానో అది చెయ్యి, త్వరగా పోలీసులకు కాల్ చేయి. అంతలో శృతి వాళ్ళ గ్యాంగ్ వచ్చి, నువ్వు పోలీసులకు మాకు వ్యతిరేకంగా ఏదైనా చెబితే మాకంటే దారుణంగా ఎవ్వరూ ఉండరు అంటూ బెదిరించారు. అప్పటికే వసు పోలీసులకు ఫోన్ చేసింది. పరిస్థితి విషమించడంతో శృతితో పాటు మరికొందరు పారిపోయే ప్రయత్నం చేశారు. కానీ వసు మాత్రం శృతిని తప్పించుకోనివ్వలేదు. కొంతసేపటికి పోలీసులు కూడా వచ్చారు. సూర్య నుండి విషయం మొత్తం తెలుసుకున్నాక పోలీసులు శృతి మరియు ఆమె కుటుంబాన్ని అదుపులోకి తీసుకున్నారు. సూర్య తన భార్య వసు పెళ్లి గాజులు తీసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. సూర్య తల్లిదండ్రులు ఇంట్లో టెన్షన్తో కూర్చొని ఉన్నారు. సూర్య వసువులు రావడంతో చూసిన తల్లిదండ్రులు చాలా సంతోషించారు. ఎంత అందమైన జంట, ఇద్దరు కలకాలం నిండు నూరేలు కలిసి ఉండండి అంటూ ఆశీర్వదించింది. ఇద్దరు తల్లిదండ్రుల పాదాలను తాకి ఆశీస్సులు తీసుకున్నారు. దుపట్టా మరియు సింధూరం డబ్బాను బయటికి తీసుకుని వచ్చాడు సూర్య. అతను దాని మీద పెళ్లి కంకణాలు ఉంచి తన తల్లికిస్తూ, అమ్మా, నీ కోడలికి మరోసారి పెళ్లి ఆచారాలన్నీ పూర్తి చెయ్యండి అన్నాడు. సూర్య తల్లి సంతోషంగా తన కోడలు వసుని కూర్చోబెట్టి చెప్పింది, నేను నిన్ను నా కోడలుగా అంగీకరించాను. ఈ రోజు నుంచి నా కొడుకు నిన్ను భార్యగా అంగీకరిస్తున్నాడు. కాబట్టి ఈరోజు సూర్య ఈ ఆచారాలను నిర్వహిస్తాడు అనడంతో సూర్య చిరునవ్వుతో గాజులను తన భార్య చేతికి వేసి నుదుటిపై సింధూరం పెట్టి ఆమె తలపై దుప్పటా వేస్తాడు. వసు ముఖంలో చిరునవ్వు విరబూసింది. సంస్కారవంతమైన భారతీయ స్త్రీకి తనకు బంధాల కంటే గొప్ప నిధి వేరేది లేదని ఈరోజు అతను అర్థం చేసుకున్నాడు. క్షమించే మనసు ఉన్న స్త్రీ సూర్యకు దొరకడం నిజంగా తన అదృష్టం.
కానీ పురుషుల్లో క్షమించే గుణం చాలా తక్కువగా కనిపిస్తుంది. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.